మన భారతదేశంలో చూసుకుంటే కొన్ని ఫ్యామిలీస్ ఆర్థోడాక్స్ గా ఉంటాయి సార్. అసలు ఆడపిల్లల్ని బయటకు పంపించడానికే ఏదోలా ఫీల్ అయిపోతారు. కొన్ని విలేజెస్ లో అయితే జాబ్ కూడా ఒప్పుకొని బయటకు పంపిస్తున్నారు. సో అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు మారాలంటే ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి సార్?
సో ఇప్పుడు ఇంకా మనం డిస్కస్ చేసుకున్నట్టుగా కొన్ని ఏంటంటే భారతదేశంలోనే అభివృద్ధి చెందిన ప్రదేశాలు కొన్ని ఉన్నాయి, అభివృద్ధి చెందని ప్రదేశాలు కొన్ని ఉన్నాయి. బేటీ బడావ్ బేటీ బచావో బేటీ పడావ్ అనేటువంటి క్యాంపెయిన్స్ ఇంకా రన్ చేయాల్సి వస్తున్నది అంటే కనుక ఒక రకమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్టేజ్లో మనం ఉన్నామని చెప్పేసి అని చెప్పుకోవాల్సి వస్తుంది. అది మాత్రమే కాకుండా ఓకే సొంతంగా వాళ్ళు ఉద్యోగం చేసేటువంటి లెవెల్కి, లేదంటే టెన్త్ క్లాసో డిగ్రీయో ఇంటరో చదువుకునేటువంటి స్టేజ్ నుంచి సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడదాం అనుకునేటువంటి స్టేజ్కి ఈ రోజుల్లో ఆ మైండ్ సెట్ అనేటువంటిది మారుతుంది. ఒక రకమైనటువంటిది ఏంటి అంటే పక్క వాళ్ళని చూసో, లేదంటే పక్క వాళ్ళ పాపం మాకు హైదరాబాద్లో పనిచేస్తుంది, లేదంటే విజయవాడలో పనిచేస్తుంది, బాంబేలో పనిచేస్తుంది, బెంగళూరులో పనిచేస్తుంది, చెన్నై, ఇలా చెప్పుకునేటప్పుడు ఏంటంటే వీళ్ళు కూడా ఒక రకమైనటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి లోన్ అయ్యి మా పిల్లను కూడా ఎందుకు చదివించకూడదు, అంతవరకు ఎందుకు తీసుకెళ్ళకూడదు అనేటువంటి థాట్ ఆఫ్ మైండ్ సెట్కి ఈ రోజుల్లో రావడం జరుగుతుంది. అండ్ అందులోకి మన ఆర్గనైజేషన్లో ఉన్న వాళ్ళే చూసుకునేటప్పుడు ఏంటంటే వాళ్ళ ఇంటర్వ్యూకి రావడానికి కూడా వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని వాళ్ళ పేరెంట్స్కి కంటిన్యూస్గా మానిటరింగ్తో వచ్చి జాయిన్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంటే ఇంటర్వ్యూకి వచ్చినప్పుడే నిజంగా అలాంటి వాళ్ళు జాబ్ చేస్తున్నారు అనేటప్పుడు ఏంటంటే obviously it is a great thing అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ నుంచి కొంచెం ఇప్పుడు ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ నుంచి ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ వైపు మారుతున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న డేటా పాయింట్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే two thousand two thousand five మధ్య కాలంలో నుంచి అండ్ ఇప్పటి వరకు అంటే గత రెండు దశాబ్దాల్లో చూసుకుంటే ఆడవాళ్ల తాలూకా సంపాదనా శక్తి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ పెరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం. అంటే మేబీ శాలరీస్ పరంగా కావచ్చు, జాబ్స్ పరంగా కావచ్చు, ఆర్ కొత్తగా ఓన్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసుకోవడం కావచ్చు, ఇలాగ. అండ్ ఇంకొక మేజర్ ఇందాక మీరు అన్నట్టుగా ఆర్థోడాక్స్ అని చెప్పేసి అని అన్నాం. అంటే చాలా వరకు చాలా మంది చెప్పేది ఏంటంటే పురుష అహంకారం అంటూ ఉంటారు. అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు సమానమే, కానీ మగవాళ్ళు కాస్త ఎక్కువ సమానం అనేటువంటిది థాట్ ప్రాసెస్లో ఎప్పుడు ఉంటాం మనం. అందులోకి ఇప్పుడు ఇంకొక ప్రాబ్లం ఏమొస్తున్నది అనేటప్పుడు ఏంటి, ఈ సమానత్వం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. దాంట్లో ఇంకోటి ఏంటి అంటే తిండికి తిమ్మన్నా పనికి బసవన్నా అనేటట్టుగా చాలా మంది మగవాళ్ళు తయారవుతున్నారు. ఇప్పుడు ఏంటంటే ఓకే నేను నిజంగా పని చేయాలా అనేటువంటి ఆలోచనలో చాలా మంది ఉండడం, ఆ బాధ్యతని ఇప్పుడు ఆడవాళ్ళు తీసుకొని ఇన్ఫ్యాక్ట్ చాలా షార్ట్ ఫిలిమ్స్ లో కానీ సినిమాల్లో కూడా ఏంటి అంటే నాకు ఆ అబ్బాయి నచ్చాడు, నాకు పెళ్లి చేసేయండి, ఆ అబ్బాయి పని చేయకపోయినా పర్వాలేదు, నేను నా కాళ్ళ మీద ఉండి నేను పోషిస్తాను అనేటువంటి మాటలు ఇప్పుడు ఆడవాళ్ళ దగ్గర నుంచి వస్తున్నాయి.
అవును సార్.
అంటే ఇప్పుడు ఈ సమానత్వం గురించి మాట్లాడుకున్నాం, తిండికి తిమ్మన్నా అనేటువంటిది కూడా మనం మాట్లాడుకున్నాం. ఇది పురుషాహంకారం అన్నం కన్నా కూడా ఆడవాళ్ళ తాలూకా కాన్ఫిడెన్స్ లెవెల్ని చెక్ చేయడానికి వాడేటువంటి పదజాలం అనుకోండి. సో కొంతమంది ఏం చెప్తుంటారంటే కనుక ఆ నువ్వు కష్టపడుతున్నావు, ఏం కష్టపడుతున్నావు, ఏం సంపాదిస్తున్నావు, ఏం సంపాదిస్తున్నావు, నువ్వు ఇప్పుడు వెళ్ళి ఉద్యోగం చేయాల్సిన పని లేదు అని చెప్పేసి అని ఇంట్లో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. పేరెంట్స్ కావచ్చు, సిబ్లింగ్స్ కావచ్చు, are in fact spouse కావచ్చు. ఇప్పుడు ఆ స్టేజ్ నుంచి మీరు సొంతంగా ఆర్థికంగా ఎదగాలి అనుకునేటప్పుడు ఏంటంటే మీ తాలూకా స్కిల్ సెట్స్ ఏవైతే ఉన్నాయో స్కిల్ సెట్స్ మీరు కంపెనీలో ప్రూవ్ చేసుకోవాలి, బిజినెస్లో ప్రూవ్ చేయాలి. మీ తాలూకా ఇంటెన్సిటీ ఏదైతే ఉందో కంపెనీలో ఉన్న వర్క్ ఫోర్స్కి డెమాన్స్ట్రేట్ చేయాలి. మీ లీడర్స్కి, టీమ్ లీడర్స్ ఎవరైతే ఉంటారో, కంపెనీ మేనేజ్మెంట్ ఏదైతే ఉంటుందో వాళ్ళకు మీరు డెమాన్స్ట్రేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంతేగాని వీళ్ళు ఇలా అన్నారు కాబట్టి నేను దీనికి పని చేస్తానా లేదా అనేటువంటి సెల్ఫ్ డౌటింగ్ ఉంటే ఖచ్చితంగా మీరు కిందకి వెళ్ళిపోయేటువంటి స్టేజ్ ఉంటుంది. అలా కాకుండా ఓకే నేను ప్రూవ్ చేయగలను, నేను ఇంతవరకు బాగా కష్టపడ్డాను, నేను ఇంకా బాగా కష్టపడగలను అనేటువంటిది మీ పేరెంట్స్ని కన్విన్స్ చేసుకోవడం, మీ సిబ్లింగ్స్ని కన్విన్స్ చేసుకోవడం, మీ స్పౌస్ని కన్విన్స్ చేసుకోవడం, మీ మేనేజ్మెంట్కి నెంబర్స్ అనేటువంటివి ప్రూవ్ చేయగలిగితే డెఫినెట్లీ మంచి స్కోప్ అనేటువంటిది ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ కోసం మనం మాట్లాడుకుంటున్నాం. ఇంతవరకు ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం మనం మాట్లాడుకున్నాం. ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ కోసం వచ్చేటప్పటికి బడ్జెటింగ్ రిలేటెడ్ కావచ్చు, సేవింగ్ రిలేటెడ్ కావచ్చు, ఇన్వెస్టింగ్ రిలేటెడ్ కావచ్చు, రిస్క్ తీసుకోవడం గురించి అంటే రిస్క్ మేనేజ్మెంట్ రిలేటెడ్ కావచ్చు, తర్వాత ట్యాక్స్ ప్లానింగ్ గురించి కావచ్చు, రకరకాల ఫైనాన్షియల్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఇందాక మీరు చెప్పినట్టుగా బ్యాంక్ డిపాజిట్లోనే డబ్బులు దాస్తున్నారు అన్నారు, మ్యూచువల్ ఫండ్స్ లో కావచ్చు, స్టాక్స్ లో కావచ్చు, ఇలాగ అనేక రకాల ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. కానీ ఆడవాళ్ళకి వీటి గురించి పెద్దగా అవగాహన లేదు కాబట్టి మేబీ శ్రీవల్లి యాజ్ అ రాబోయే రోజుల్లో కొన్ని డెడికేటెడ్ ఉమెన్ ఎంపవర్మెంట్ షోస్ ఏమైనా చేయడం కావచ్చు, or Gayatri can take a lead అనేటువంటి పద్ధతుల్లో మనం చెప్పుకోవచ్చు. We are talking about openly. And అదే రకంగా ఆడియన్స్ లో ఎవరైనా సరే ఓకే మేము ఉన్నాము రెడీగా, ఇలాంటి షో ఏమైనా చేద్దాం, ప్లాన్ చేద్దాం అనేటప్పుడు they are also open. మనం ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం మనం మాట్లాడుతున్నాం, ఉమెన్ ఎంపవర్మెంట్ రోజులు పోయాయి, ఇప్పుడు ఫిన్ పవర్మెంట్ కోసం మనం మాట్లాడుతున్నాం. So that is next level. అది కావచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మగవాళ్ళ తాలూకా పురుష అహంకారం అని చెప్పాం. అండ్ మగవాళ్ళు కూడా ఏంటంటే లేడీస్ని అట్లాగే సపోర్ట్ చేయగలిగారు. వాళ్ళు సంపాదించుకునేటువంటి డబ్బుల్లో నాకు ఖర్చులు కావాలి, నాకు ఒక వెయ్యి రూపాయలు వేస్తావా, పదివేలు వేస్తావా, ఇప్పుడు నీ దగ్గర ఉన్నాయా, పది రోజుల్లో ఇస్తాను, రెండు రెండు నెలల్లో ఇస్తాను అని చెప్పి వాళ్ళు సంపాదించుకునే డబ్బులు కూడా మేము తీసుకోవడం కాదు. ఇన్ఫాక్ట్ మీ డబ్బులు మీరే సంపాదించుకోగలగాలి, మీ డబ్బులు మీరే సేవ్ చేసుకోగలగాలి, మీ డబ్బుల్ని మీరే ఇన్వెస్ట్ చేసుకోగలగాలి. ఇన్ఫాక్ట్ ఖర్చులు ఉన్నా కూడా okay you can take it, అంటే కొంతవరకు బాధ్యత తీసుకోవచ్చు. అలా అని చెప్పేసి అని ఓకే మీ మనీ డెసిషన్ మీరు తీసుకోగలగాలి. స్పౌస్ మీదో, పేరెంట్ మీదో, లేదంటే సిబ్లింగ్ మీదో వదిలేయడం కన్నా ఓకే ఇది నేను కష్టపడుతున్నాను కాబట్టి దీన్ని నేను ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎలా సేవ్ చేయాలి, ఎలా ట్యాక్స్ తగ్గించుకోవాలి అనేటువంటి పద్ధతుల్లో మీ అంతటా మీరు ఓన్గా డెసిషన్ తీసుకుంటే కనుక డెఫినెట్లీ ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ అనేటువంటిది అచీవ్ చేయడం పెద్ద కష్టమేం కాదు, రాబోయే దశాబ్దంలోనే చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పొచ్చు.